జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రెండు నెలల ముందే రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఓ పక్క అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఇప్పటికే ప్రకటిస్తూ ముందుకు సాగుతుంటే, టీడీపీ కూడా ఇప్పటికే ఎవరిని ఏ ఏ నియోజకవర్గాల్లో బరిలోకి దింపాలని ఆలోచన కూడా చేస్తోంది. దాని కసరత్తు కూడా ప్రారంభించేశారు చంద్రబాబు. ఇలాంటి సమయంలో ఇటు వైసీపీ నుంచి రాజీనామాల పర్వం కొనసాగుతోంది, టీడీపీ నుంచి కూడా రాజీనామాల పర్వం కొనసాగుతోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విజయవాడ mp kesineni nani ఓ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎంపీ పదవితో పాటు టీడీపీకి రాజీనామా చేస్తానని ప్రకటించారు ఆయన. సోషల్ మీడియాలో తన నిర్ణయాన్ని ప్రకటించారు నాని. అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి నా అవసరం లేదని భావించిన తర్వాత కూడా నేను పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదు. ఇది నా భావన. కాబట్టి త్వరలోనే ఢిల్లీ వెళ్ళి గౌరవ లోక్సభ స్పీకర్ గారిని కలిసి నా లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి దాన్ని ఆమోదింప చేసుకుని ఆ మరుక్షణం తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తానని అందరికీ తెలియజేస్తున్నానంటూ తన నిర్ణయాన్ని ప్రకటించారు నాని. విజయవాడ mp kesineni nani ఎపిసోడ్ టీడీపీలో దుమారం రేపింది. తిరువూరు సభ విషయంలో కేశినేని బ్రదర్స్ మధ్య మొదలైన వార్ మరింత ముదిరింది. చంద్రబాబు ఆదేశాలతో తనను టీడీపీ నేతలు కలిసి తిరువూరు సభకు సంబంధించి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పారని సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు నాని. అలాగే వచ్చే ఎన్నికల్లో విజయవాడ ఎంపీ సీట్ వేరొకరికి ఇవ్వబోతున్నట్టు తనకు తెలియజేశారని, తనను పార్టీ విషయంలో జోక్యం చేసుకోవద్దని పార్టీ నేతలు తెలిపారన్నారు. అధినేత ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తానని నాని తెలియజేశారు. అధినేత ఆదేశాలు పాటిస్తానన్న నాని మళ్ళీ ట్విస్ట్ ఇచ్చారు. ఇప్పుడు తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమని ప్రకటించి బాంబు పేల్చారు. ఇండిపెండెంట్గా అయినా సరే గెలుస్తానని హ్యాట్రిక్ కొట్టడం ఖాయమన్నారు. త్వరలోనే ఓ నిర్ణయం తీసుకుంటానని ప్రకటించారు. ఇవాటిది రేపటికి కరెక్ట్ కాకపోవచ్చన్నారు. ఫిబ్రవరిలో తన నిర్ణయం ప్రకటిస్తానని, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటానని వెల్లడించారు. తిరువూరులో జరిగే కార్యక్రమానికి రావద్దని చెప్పారని, తన అనుచరులు నాయకులతో కలిసి నిర్ణయం తీసుకుంటాననే సంకేతాలు పంపారు. ఇక తన అభిమానులకు క్లారిటీ ఉంది, అధినేత చెప్పింది రామభక్త హనుమాన్లాగా పాటిస్తానన్నారు. తాను ప్రోటోకాల్ ప్రకారం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొన్నానన్నారు. అక్కడతో ఆకుండా చంద్రబాబును హిట్లర్తో పోలుస్తూ కేశినేని నాని సెటైర్లు పేర్చారు. బాస్ చంద్రబాబు ఏం చెప్తే అదే కరెక్ట్ అన్నారు. జర్మనీ నాశనం అయ్యే వరకు హిట్లర్ కూడా కరెక్టే అంటూ ఎద్దేవా చేస్తారు ఆయన. ఇలా దూకుడు పెంచిన నాని పార్టీకి కూడా గుడ్ బై చెప్తున్నట్టు ప్రకటించేశారు. ఓవైపు అధినేత ఆదేశాలు పాటిస్తానని ప్రకటించిన నాని ఇంతలోనే టీడీపీకి రాజీనామా చేస్తానని ప్రకటించడం ఆసక్తికరంగా మారింది. ఇక నాని ఒకవేళ రాజీనామా చేస్తే ఆయన వైసీపీలో చేరితే కరెక్ట్ అని భావిస్తున్నారా, లేదా బీజేపీలో చేరితే కరెక్ట్ అని భావిస్తున్నారా, ఇండిపెండెంటా లేదా కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగితే బాగుంటుందనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.